దయచేసి ఈ వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. శ్రీకాకుళం జిల్లాలో మొత్తం 10 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఏ పార్టీ నుంచి ఎవరు పోటీ చేశారు, ఏ పార్టీ ఎన్ని సీట్లు గెలుచుకుంది, ఎవరు అత్యధిక మెజార్టీతో గెలిచారు అనే విషయాలు ఇప్పుడు ఒకసారి చూద్దాం. ముందుగా పాతపట్నం నుండి tdp అభ్యర్థిగా మామిడి గోవిందరావు పోటీ చేయడం జరిగింది. తన సమీప వైసీపీ అభ్యర్థి రెడ్డి శాంతి గారి మీద 26,527 ఓట్ల మెజార్టీతో గెలుపొంది ఇక్కడి నుంచి విజయం సాధించారు. ఇక ఎచ్చెర్ల విషయానికి వస్తే ఇక్కడ నుండి బీజేపీ అభ్యర్థిగా ఎన్ ఈశ్వరరావు పోటీ చేయడం జరిగింది. తన సమీప వైసీపీ అభ్యర్థి గొర్లె కిరణ్ కుమార్ మీద 29,089 ఓట్ల మెజార్టీతో ఇక్కడి నుంచి విజయం సాధించారు. ఇక ఆమదాల వలస విషయానికి వస్తే ఇక్కడ నుండి tdp అభ్యర్థి కోన రవికుమార్ తన సమీప వైసీపీ అభ్యర్థి మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం మీద 35,032 ఓట్ల తేడాతో ఇక్కడి నుంచి ఘన విజయం సాధించారు. ఇక టెక్కలి నుండి tdp సీనియర్ రాజకీయ నాయకుడు అచ్చెన్నాయుడు గారు పోటీ చేయడం జరిగింది. తన సమీప వైసీపీ అభ్యర్థి దువ్వాడ శ్రీనివాస్ మీద 34,435 ఓట్ల మెజార్టీతో ఇక్కడి నుంచి విజయం సాధించారు. ప్రస్తుతం అచ్చెన్నాయుడు గారు రాష్ట్ర మంత్రిగా పనిచేస్తూ ఉన్నారు. ఇక శ్రీకాకుళం అసెంబ్లీ నియోజకవర్గం నుండి tdp అభ్యర్థిగా గొండు శంకర్ గారు పోటీ చేయడం జరిగింది. తన సమీప వైసీపీ అభ్యర్థి మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు మీద 52,521 ఓట్ల భారీ మెజార్టీతో ఇక్కడి నుంచి ఆయన గెలుపొందడం జరిగింది. శ్రీకాకుళం జిల్లాలో ఇదే అత్యధిక మెజార్టీగా మనం చెప్పుకోవచ్చు. ఈ విధంగా ధర్మాన ప్రసాదరావు గారు ఓడిపోవడం జరిగింది. ఇక నరసన్నపేట విషయానికి వస్తే ఇక్కడ నుండి tdp అభ్యర్థి బొగ్గు రమణమూర్తి తన సమీప వైసీపీ అభ్యర్థి ధర్మాన ప్రసాదరావు సోదరుడు ధర్మాన కృష్ణదాస్ మీద 29,371 ఓట్ల తేడాతో ఇక్కడి నుంచి ఘన విజయం సాధించారు. ఇక పలాస నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ నుండి tdp అభ్యర్థినిగా గౌతు శిరీష గారు పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థి మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు మీద 40,350 ఓట్ల మెజార్టీతో ఇక్కడి నుంచి ఘన విజయం సాధించారు. శ్రీకాకుళం జిల్లాలో ఇదే రెండో అత్యధిక మెజార్టీగా మనం చెప్పుకోవచ్చు. ఇక ఇచ్చాపురం నుండి tdp అభ్యర్థిగా పోటీ చేసిన బెందాళం అశోక్ గారు తన సమీప వైసీపీ అభ్యర్థిని ప్రియ విజయ్ గారి మీద 39,783 ఓట్ల తేడాతో విజయం సాధించడం జరిగింది. ఇక పాలకొండ విషయానికి వస్తే ఇక్కడ నుండి జనసేన అభ్యర్థిగా పోటీ చేసినటువంటి జైకృష్ణ తన సమీప వైసీపీ అభ్యర్థిని కళావతి గారి మీద 13,291 ఓట్ల తేడాతో విజయం సాధించారు. ఇక రాజం నుండి tdp సీనియర్ నాయకుడు కొండ్రి మురళి గారు పోటీ చేయడం జరిగింది. తన సమీప వైసీపీ అభ్యర్థి తాలే రాజేష్ మీద 20,722 ఓట్ల మెజార్టీతో ఇక్కడి నుంచి విజయం సాధించారు. ఈ విధంగా 2024 అసెంబ్లీ ఎలక్షన్స్లో శ్రీకాకుళం జిల్లాలోని 10 నియోజకవర్గాలకు గాను tdp 8 చోట్ల ఘన విజయం సాధించింది. అదేవిధంగా బీజేపీ ఒక చోట నుండి, జనసేన ఒక చోట నుండి పోటీ చేసి గెలిచాయి. ఇక్కడ వైసీపీ పార్టీ ఖాతా తెరవకపోవడం మనం చెప్పుకోదగ్గ విషయంగా చూడవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.